ఓఆర్ఆర్పై 50 ఏళ్లలో పెరిగే వాహన రద్దీని దృష్టిలో పెట్టుకొని 70 మీటర్లు కాదు 150 మీటర్ల వెడల్పు ఉండాలి, వెడల్పు 150 మీటర్లు ఉండాలని చంద్రబాబు పట్టుబట్టారు. దానికి కేంద్రం 150 వద్దు ప్లీజ్, ఒక 10 మీటర్లు తగ్గిద్దాం, 140 చాలు అని చెప్పి 140 మీటర్ల వెడల్పుకు కేంద్రం సమ్మతించింది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ని 140 మీటర్ల వెడల్పుతో వేస్తారంట. మనందరికీ పక్కన హైదరాబాద్ రింగ్ రోడ్డు ఆల్మోస్ట్ అందరూ ఒకసారన్నా ప్రయాణించే ఉంటారు కదా. హైదరాబాద్ రింగ్ రోడ్డు 8 లైన్లుగా 29.8 మీటర్ల వెడల్పు ఉంటుంది. అంటే నియర్లీ 30 మీటర్ల వెడల్పు. ఇక్కడ 140 మీటర్ల వెడల్పు అంట. అంటే హైదరాబాద్ రింగ్ రోడ్డు వెడల్పు కంటే 4.5 రెట్లు ఎక్కువగా. అంటే ఇక్కడ 8 లైన్లు, అక్కడ దాదాపుగా 34 లైన్లు. అంటే ఇటు ఒక 17 లైన్లు, మరి అటు ఒక 17 లైన్లు ఏమన్నా వేస్తారేమో. ఎక్కడ అమరావతి ఏముందని దానికి 140 మీటర్ల వెడల్పు సాధ్యమా అసలు? ఏంది, ఏం చేద్దామని?
రింగు రోడ్డు కాడబోసి రంగనాయకి, బొంగులాంటి నిన్ను చూసి లవ్వు దిల్లుకి.